Hi friends, good morning. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చేపల పులుసుని కమ్మగా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చెప్పే ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి ఈ చేపల పులుసుని తప్పనిసరిగా ట్రై చేయండి. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని ఒక లైక్తో స్టార్ట్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులో మీడియం సైజ్ ఆనియన్ ఒక త్రీ కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిని కోర్సుగా బ్లెండ్ చేయండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక బౌల్లో వేసి దానిలో వాటర్ పోసి గంట పాటు నానబెట్టండి. ఇప్పుడు అదే మిక్సీ జార్ తీసుకొని దానిలో మీడియం సైజ్ టమాటా ఒక రెండు ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని ఈ ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయినప్పుడు కరివేపాకు ఒక రెండు రెమ్మలు, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ను కూడా వేసుకోండి. ఇలా ఆనియన్ పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి పచ్చిమిర్చి ఒక ఆరు నుంచి ఏడు వరకు పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఇలా ఈ ఆనియన్ పేస్ట్ పచ్చిమిర్చి మొత్తం అంతా బాగా కలిసేలా బాగా ఫ్రై చేయండి. పసుపు పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకొని ఈ ఆనియన్ పేస్ట్ పసుపు మొత్తం అంతా బాగా కలిసేలా బాగా ఫ్రై చేసుకోండి. మీరు మిక్సీలో ఆనియన్స్ వేసేటప్పుడు ఆనియన్స్ని మరీ ఎక్కువగా పేస్ట్ చేయకూడదు. ఇలా వీటిని కోర్సుగా మాత్రమే పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం చేపల పులుసు తినేటప్పుడు ఈ ఆనియన్స్ అనేవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే దీని రుచి అనేది ఇంకా బాగుంటుంది. కాబట్టి వీటిని ఇలా పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా ఈ ఆనియన్ పేస్ట్లో వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్ టమాటా మొత్తం అంతా బాగా సాఫ్ట్ అయ్యేలా బాగా కలుపుకోండి. ఇలా ఈ ఆనియన్ టమాటా నుంచి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయ్యే వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు వీటిలోకి చేప ముక్కల్ని తీసుకోండి. ఇలా కేజీ చేప ముక్కల్ని తీసుకొని ఇప్పుడు దీన్ని ఈ ఆనియన్ పేస్ట్లోకి యాడ్ చేసుకోండి. ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఈ ఆనియన్ టమాటా పేస్ట్లోకి వేసుకోండి. ఇలా చేప ముక్కల్ని అన్నింటినీ ఈ ఆనియన్ టమాటా పేస్ట్లోకి వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య పెట్టుకోండి. ఇలా ఈ చేప ముక్కల్ని రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిలోకి టూ టేబుల్ స్పూన్ కారం, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత వేసుకోండి.
ఇప్పుడు ఒక గరిటె సహాయంతో ఈ చేప ముక్కల్ని ఫ్లిప్ చేసుకోండి. ఇలా అన్ని చేప ముక్కల్ని ఫ్లిప్ చేసుకొని వీటిని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ చేప ముక్కల్ని ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని ఇప్పుడు దీనిలో వేసుకోండి. ఇలా చింతపండు రసం మొత్తం వేసుకొని ఇప్పుడు ఒక గరిటతో ఈ చేప ముక్కల్ని నెమ్మదిగా ఫ్లిప్ చేయండి. ఇలా ఈ చేప ముక్కలన్నింటినీ ఫ్లిప్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది ఒక కప్పు వరకు పడుతుంది. ఇలా వీటిలో ఒక కప్పు వాటర్ని వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకోండి. జీలకర్ర పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా జీలకర్ర పౌడర్ వేసుకొని ఈ చేపల కూరని ఒకసారి బాగా కుదుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ చేపల కూరపై మూత తీసి ఇందులో ఉప్పు, కారం, పులుపు మొత్తం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ ఉప్పు, కారం, పులుపు ఏదైనా తగ్గితే దాన్ని యాడ్ చేసుకోండి. ఎప్పుడు మీరు చేపల పులుసు చేసినా దానిలో ఉప్పు, కారం, పులుపు అనేది కరెక్ట్గా ఉంటేనే దాని రుచి అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ జీలకర్ర పౌడర్ వేయడం వల్ల చేపల పులుసు అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా ఈ చేపల పులుసుని లో ఫ్లేమ్లో పది నిమిషాలు వదిలేయండి. పది నిమిషాల తర్వాత దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చేపల పులుసు రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, చేపల పులుసు చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో ఒక్కసారి ఈ చేపల పులుసు వేసుకొని దీని రుచి చూడండి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.